మాస్ మసాలా ఎంటర్టైనర్గా విడుదల కాబోతున్న సినిమా గుంటూరు కారం. మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో హ్యాట్రిక్ మూవీగా వస్తున్న గుంటూరు కారం సంక్రాంతికి భారీ స్థాయిలో విడుదల కానుంది. అయితే ఇప్పుడు గుంటూరు కారం సినిమా రీమేకా అంటూ తెలుగు సినీ అభిమానులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మమ్ముట్టి నటించిన మలయాళీ హిట్ సినిమా రాజమాణిక్యం సినిమాకు ఇది రీమేక్ అంటూ గుంటూరు కారం యూనిట్ను ప్రశ్నిస్తున్నారు. ట్రైలర్ను బట్టి చూస్తే రాజమాణిక్యం సినిమాని గుర్తొస్తుంది అంటూ సినీ నాలెడ్జ్ ఉన్న అభిమానులు కనుబొమ్మలు ముడేస్తున్నారు. తండ్రి మరణంతో హీరోను వదిలేసి రెండో పెళ్లి చేసుకుంటుంది హీరో తల్లి. ఆ తర్వాత తల్లిని వెతుక్కుంటూ వచ్చిన హీరోకు ఎదురైన సవాళ్లేంటి అనే కథతో రాజమాణిక్యం బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇప్పుడు దాదాపుగా అదే కాన్సెప్ట్తో గుంటూరు కారం సినిమా ట్రైలర్ కనిపించింది. అప్పట్లో అలవైకుంఠపురంలో సినిమాను ఇంటిగుట్టు సినిమా రీమేక్ అనే అభిప్రాయాలు వినపడ్డాయి. నితిన్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన ఆ సినిమా కూడా మీనా నవల ఆధారంగా తెరకెక్కిన సంగతి తెలిసిందే. ఇప్పుడు గుంటూరు కారం కూడా అదే దారిలో ఉందా అంటూ సినీ క్రిటిక్స్ ప్రశ్నలు లేవదీస్తున్నారు. రెండు వేల ఐదులో వచ్చిన మలయాళీ బ్లాక్ బస్టర్ రాజమాణిక్యం సినిమాకు ఇది అనఫీషియల్ రీమేకేనా అనేది జనవరి పన్నెండున తేలిపోనుంది.